Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కొబ్బరికాయ శనగపప్పు కర్రీ అయితే చేసేసుకుందాము. చాలా ఈజీగా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో దానికోసం వచ్చేసి ఒక కొబ్బరికాయని అయితే తీసుకుని ఈ విధంగా మిక్సీ అయితే చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు ఒక టీ గ్లాసులు అయితే తీసుకుని వంతుకి 2.5 వంతులు వాటర్ అయితే పోసి 4-5 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. సో అది విజిల్ వేసేలోగా నేను కొబ్బరికూర అయితే తీసేసుకుని ఇందులోకి వచ్చేసి 5-6 పచ్చిమిర్చి, కారం అనేది ఎక్కువగా పడుతుంది కాబట్టి సో పచ్చిమిర్చి ఎక్కువైతే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి తాలింపు అన్నీ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి అన్నీ కూడా తీసుకున్న తర్వాత ఈలోగా పక్కన వచ్చేసి ఇదైతే ఉడికిపోయింది చూసారా. ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా అయితే కొంచెం పలుకులా అయితే ఉండాలి. సో ఇందులోకి వచ్చేసి మనం ఇప్పుడు ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము ఇంకా పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ తగినంత కారం వేసుకోవాలి. కొబ్బరి తీపి కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది రెసిపీకి. సో కారం వేసిన తర్వాత ఇందులోకి ఇప్పుడు తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ అన్నిటిని కూడా ఒకసారి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక కోత అయితే వేయించుకోవాలండి. సో ఈ మొత్తం అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఒక కోత అయితే వేయించేద్దాం ఇప్పుడు దీన్ని. సో ఒక కోతకి అయితే మనకి ఆ శనగపప్పు కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయి వాటర్ లేకుండా చూసారా ఏ విధంగా అయిపోయిందో. ఇంకా కొబ్బరి తురుము వేసిన తర్వాత వాటర్ పోయవలసిన అవసరం ఉండదండి. సో ఈ విధంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసేసుకోవడమే. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న తాలింపుని కొంచెం ఆయిల్ పోసి అయితే తాలింపు ఫ్రై చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ తాలింపులోనే మనం పసుపు అయితే వేసుకోవాలి. ముందు పసుపు వేయలేదు కదా, ఈ తాలింపులో అయితే వేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా పసుపు అయితే వేసేద్దాము. పసుపు కూడా వేసేసిన తర్వాత తాలింపు వేసేసుకుని తాలింపు వేగిపోయాక కొంచెం అందులో సగం తీసి ఇందులోకి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా సగం వేసి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ తాలింపు అంతా కూడా మనం సర్వింగ్ బౌల్లోకి తీసి అయితే వేసి బాగా మిక్స్ చేసేసుకోవడమే.
W X Y and Z.
సో చాలా చాలా easy and taste కూడా చాలా బాగుంటుంది.
Oh, I know my ABC.
డెఫినెట్గా అయితే ట్రై చేయండి. Please ignore Aadya voice అండి, ఎందుకంటే పక్కన వచ్చేసి బాగా డిస్టర్బ్ అయితే చేస్తుంది.
Next time and you say with me.